హలో గైస్, ఎప్పట్లాగే ఈ రోజు కూడా కాలేజీకి బయలుదేరేసాం. ట్రైన్ వచ్చి ఎక్కి ఎక్కంగానే మనలో చూడండి అప్పుడే మొదలెట్టేశారు. అదేందో కాదు, ఫ్రీ ఫైర్ అనమాట. నేనేం పత్తిత్తిని కాదు, నేను ఆడతాను. మచ్చగాడు చూడండి, వాడేందో నలుగురిని ఒకేసారి కొట్టాడంట, అదని మొత్తం వాడికి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాడు. ఇంకా ట్రైన్ దిగి నేరు కాలేజీకి వెళ్ళిపోయాం అనమాట.
ఓ ప్లానింగ్, ఓ పద్ధతి, ఓ విజను. ఎలా ఉన్నారో చూడు.
ఈ రోజు వాడు బర్త్డే కాదు, కానీ మన వాళ్ళు చూడండి. అదిగోండి మన దేవరా థమ్స్అప్ చెప్తున్నాడు. ఇంకంతలోకి అన్నం టైం అయింది, అందరం కూరలు షేర్ చేసుకుని తింటాం అనమాట. ఇదిగోండి, హీఈస్ మిస్టర్ రాజు బాయ్, హాయ్ చెప్తాడు. మన దేవరా తేజ కలిసి వాటర్ తేడానికి పోతున్నారు. ఇంకా అలా కాలేజ్ అయిపోయి సాయంత్రం ఇంటికి వస్తుంటే పానీపూరి బండి కనిపించింది. మన వాళ్ళు తిందామంటే ఆగాము.
అదనమాట ఈరోజు సంగతి.
లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.